గోల్డ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ద్రక్కు కొనుబడను మేటర్ అంటే ఏంది 23 రూపాయలండి బోనీ భరే మీదేనమ చల్లలేద 100 క కూడా చల్లలేదా నీకు మేట్రకోవో మేటర్ తక్కువ మీరు పడండి నేను డబుల్ చేస్తాను రేయ్ నువ్వు టెన్షన్ పడద్దు అన్నీ సక్రమంగా జరుగుతాయి ఇదేంటరా వణుకుతున్నావ్ చలిక బిల్లుక ఆపరేషన్కి ఆపరేషన్ ని వణకడం ఏంట్రా నేను కదా బి బ్రేవ్ మా పెద్ద పెదబాబు గారు కూడా ఆ ఆపరేషన్ ముందు ఇలాగే ఒణికారు వీ బ్రేవ్ అని తీసుకున్నారు కత్తి గాడి పడగానే ఊపిరి తాగిపోయింది ఒక నిమిషం దగ్గె పట్టుకోరా ఒక నిమిషం సరిచేస్తా జాగ్రత్తగా వీడో అక్కడ అవడి అంటే పార్టీ వాళ్ళు కూర్చోేశారు ఎవరో తీసుకొచ్చి ఇక్కడ పడేసి ఎక్కొన్ తప్పండి ఆ తప్పండి ఇంకా ఊపిరి ఉన్నట్టుగా మనకెందుకురా డాక్టర్ గారు చెప్పారు కదా బాతు తీసుకుల్తాం పద ఇక్కడ అక్కడ భద్రాచలం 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 అంటారు అదేరా నేను చెప్పానే మీ ఊర్లో భద్రాచలం అని ఇదే వాట్ వాట్ హ్యాపీ

నా ఆపరేషన్ ఇప్పుడు అర్జెంటే ఉందమ్మా దొరకలేదనుకో ఇప్పటికే యాభై రారా బతికేశరెవరో తెలియకపోయినా అతను మానవత్వంతో మిమ్మల్ని ఆదుకున్నాడు అతనెవరో తెలిసిన తర్వాత కూడా మనం పట్టించుకోకపోతే మనుషులు అనిపించుకుందా నీకు అసలు ఆపరేషన్ అవసరం లేదురా ఆ దేవుడే నిన్ను నూరేళ్లు నిన్ను ఆపరేట్ చేస్తాడు గాడ్ బ్లెస్ చెప్పమ్మా అభిషేకం చేయండి వీళ్లే దగ్గరుండి అన్ని చూసుకుంటున్నారు మీ పేరు భద్రాచలం ఏ ఊరు భద్రాచలం దగ్గర పట్నం దొంగల చేతిలో దగా పడిన భద్రాచలం చాలా మంచి వాళ్ళగా ఉన్నాడయా వాళ్ళ అన్నయ్య తిరితే ఎవరో మహాలక్ష్మి కలవడానికి వచ్చారంట పాప అమ్మాయికుడిని చేసి అనవసరం ఇరికించారు కదన్న ఇరికించింది ఎవరో ఇంకెవరో మన అచ్చిబాబు బుచ్చిబాబు గారుడే తప్పు ఉంటావా మనం రైట్ ఎప్పుడు చేశాం గనక ఎన్నాళ్ళు మనం పక్కోడి పరిస్థితులు కొట్టేసిన మన బ్యాంకులో డబ్బులు మనమే కొట్టేసినంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం కానీ వాళ్ళు మాత్రం తమ్ముడు బెడ్ మీద ఉన్నాడు అంటే ఆ పాప మందే బావా చేసిన పాపం చెప్తే పోతుందంటారు వెళ్ళి తమ్ముడు కాళ్ళమే పడి క్షమాపణ చెప్పాడు. ఆగరా ఎవర్ని బావా పట్టుకొని మమ్మల్ని క్షమించు తమ్ముడు ఎద కోసం చల్లర దూంగతాన చేచం లైఫ్ లో ఇంకెప్పుడు తప్పు చేయం ఒక్కసారి క్షమించు అని చెప్తాం క్షమించమన్నారంటే మీరు ఏమనా బెల్లమ్మక దొంగలిచారా అలమ కమ్ముకున్నారా అమ్మాయికి ప్రాణాలతో ఆరుకునార కదా ఒరేయ్ చెన్న వీళ్ళదే ఏముందన్న జొన్న చేనులో గింజలు తినడానికి వాళ్ళ లాంటి వాళ్ళు తోత్ అంటే పారిపోతారు కదన్నా అవును చూడంటరా ఎంత మంచోడు చూడంటరా చేసి మా జీవితంలో తప్పులు చేయం లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాను తమ్ముడు మీకు గెటప్పులు ఎక్కువ షట్టలు తక్కువ మళ్ళీ గోతులు తీసిందిగా అమ్మ తోడు ఇక ముందు చెయ్యం సార్ ఇంతకు ముందు ఎందుకు చేసినట్టు సార్ మేము పెరిగిన అట్మాస్ఫియర్ అట్లాంటిది మమ్మల్ని పెంచిన క్లైమేట్ అలాంటిది అదేంటి ఇప్పుడు గుళ్ళో పెరిగినోడు భక్తులు అవుతాడు బయలో చదువుకున్నాడు స్టూడెంట్ అవుతాడు రోడ్డు మీద పెరిగినోడు రౌడీ అన్న అవుతాడు దొంగ అన్న అవుతాడు మేము రెండో కేటగిరీ సార్ ఇక మీద రాంగ్ రూట్ కి వెళ్ళాం సార్ వెల్కమ్ వెల్కమ్ మై డియర్ స్టూడెంట్స్ పేరెంట్స్ అండ్ హానరబుల్ గెస్ట్స్ నౌ వి ఆర్ గోయింగ్ టు విట్నెస్ ది ప్రెస్టీజియస్ డ్యాన్స్ కాంపిటీషన్ బిట్వీన్ రుచి అండ్ మహాలక్ష్మి పోటీలో ఓడించావి కానీ జీవితంలోనే ఓడిస్తాను ఎదురింటి దిష్టి పక్కింటి దిష్టి వెనక్కింటి దిష్టి నా దిష్టి ఈ గుమ్మడికాయ దిష్టి ఈ దొంగ వెదవ దిష్టి అందరి దిష్టి పోవాలి అవి సినిమా ఫోటోలు కావయ్యా టైక్వాండో ఛాంపియన్ల ఫోటోలు ఈ ఆట నేర్చుకునే వాళ్ళకే మా పరశురామ్ కోచింగ్ ఆ ఇస్తుంటారు కోచింగ్ వల్లే ఆయనకి గుండిపోటు వచ్చింది బాబు అంటే ఆ కోచింగ్ ఇచ్చిన వాళ్ళకి గుండిపోటు వస్తుందమ్మా ఆట నేర్పితే రాదయ్యా తన్నులు తింటే వస్తుంది అది అది నోరా ట్యాంక్ బండా ఏంటంటే నేను ఏమైనా అబద్ధం చెప్తున్నానా వాడు అన్నయ్యను కొట్టలేదు ఎవరు కొట్టారండి సోరజ్ అని ఒక దొంగవధవం తెచ్చి గొప్పవాణ్ణి చేస్తే కుడు దక్షిణ కింద గుండిపోటునిచ్చాడు దొంగవధవ అందుకే ఇక ముందు ఎవరిని నమ్మి చాలా చేయొద్దు అని చెప్పా వీళ్ళంతా టైక్వాండో పోటీల్లో నేషనల్ ఇంటర్నేషనల్ ఛాంపియన్స్ నీ ఫోటో కూడా వీళ్ళ పక్కన నా శిష్యుడిని ఇంటర్నేషనల్ ఛాంపియన్ని చేయాలన్నదే నా చెయ్యి రేపటి నుంచే నీ కోచింగ్ ప్రారంభం మీరెడీ బ్యాట్ టైం బెదరు ఎవరికి నేహికే బెదరు గురుగారు చెప్పినట్టుగా డస్ట్ నుంచి డైమండ్ తీసుకొస్తున్నారు నీ కుహసారి గదిలే టైం వచ్చేసింది టోటల్ గా నీ బాడీకే బ్యాడ్ టైం వచ్చేసింది కొచ్చినే లేదు కాన్సన్ట్రేషన్ కాన్ఫిడెన్స్ సారీ ఇంపార్టెంట్ ఏంటి గురుగారు వీడేనా డైమండ్ వీడు తిండి పోటీలు కదప్ప ఇంకా దేనికి పనికిరాడు వీడికి విస్తర లేపటం తప్ప లెగ్ లేవదు నీకు వయసుతో పాటు మైండ్ కూడా పోయింది తిండి కొలవాడి పండ కొలవాడు బేదో వీడికి దమ్ముట్టే నాలా కాలేజ్ కిక్ ఏయ్ ఇది ఆగాలంటే అరగంట పడుతుంది తమ్ముడు అతను నోటిలాగయ్యా మన వాడి పొటెన్షియల్ ఏంటి వాడికి తెలియాలి అవును తమ్ముడు ఇప్పుడు నువ్వు దీన్ని తన్నాల్సిందే అతను తల దించుకోవాల్సిందే ఈయన వల్లే కదమ్మా గురువు గారికి గుండె పోటు వచ్చింది ఆవేశం తెచ్చుకో రెచ్చిపోవరు చూపించా వీళ్ళకి ఎమోషన్ ఎక్కువ ఫ్రీ మోషన్ తక్కువ నేను చెప్పాను కదా నీకు టైం అయిపోయింది తీసుకో లుక్కులతో పని జరగదు పెద్దరా టైం బెదరో టైం ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం వస్తది ఇప్పుడు నీకు టైం అయిపోయింది వాడికి టైం వచ్చింది డోంట్ బాధర పెద్దరా పూసులు పోతే జాతి చేయను వచ్చాడు నువ్వు పోతే వాడు వస్తాడు ఏడిపోతుందా పెద్దరా వస్తుంది తప్పదు వాడు కొట్టిన కిక్కే గనక నీకే తగిలి ఉంటే ఆ ఏడు సెచ్చాక సెచ్చు డౌట్ లేదు గోల్లెం పెట్టుకోవచ్చు ఆడదంటే మూటతో సహా ఇద్దరు కిలోమీటర్ దూరంలో పడ్డారు నువ్వు దంతే చక్కలది మీటర్ దూరంలో కూడా పడలేదు అందుకని నా మాట విని పరువు పోకుండా ఉండాలంటే ముందే హ్యాపీగా రిటైర్మెంట్ ప్రకటించుకోవచ్చు ఎదురే లేదు కాదని ఎవరన్నారన్నా ఇంగడ దాకా నెంబర్ వన్ మనవాడే కాకపోతే ఈ రోజు నుంచి ఆ నెంబర్ వన్ ఆడికి ఏంట్రా వెళ్ళేది పబ్లిక్ లో పడిచిన పోలీసులకు మా పేరు చెప్పే తమ్ము లేనోడాడు ఆడి గురించి ఏంట్రా సోదరా నువ్వేం టెన్షన్ అవ్వకు రేపు జరగపోయే స్టేట్ ఛాంపియన్షిప్ కు నువ్వు రెడీ అయిపో ఒక్కకు గాడిద సలహా ఇదే ఈ తొక్కల సత్తిగాడి కూడా బుర్రలేదు రాష్ట్ర స్థాయి మీకు దెబ్బలు తక్కువ కట్లు ఎక్కువ ఈ బిల్డప్ ఏంటి చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు అందుకే చిన్న దెబ్బకి పెద్ద కట్లు వేసాం ముందు ముందు తగలబోయే దెబ్బలకు కూడా ఇప్పుడే కట్టేసుకున్నాం ఎనీ అబ్జెక్షన్ నో అబ్జెక్షన్ పేపర్ లో బొమ్మలు పడాలంటే ఏం చేయాలి కాదు డబ్బులు చేయించుకోవాల్సిందే హలో పాస్ట్ లో మేము ప్రజెంట్ లో అంత కాదు మరి బొమ్మలన్నీ డబ్బులు చేయించుకున్నారా వీళ్ళు ఆటల్లో గెలిచిన వాళ్ళు అయితే తమ్ముడు ఫోటో గ్యారంటీగా పడుతుంది తమ్ముడు ఇంకెవరు మా భద్రాచలం తమ్ముడు ఈసారి స్టేట్ సాయి కొండ పోటీ ఆ తరకు కొడతాడు నెంబర్ వన్ అయిపోతాడు ఏమి నేర్చుకోకుండానే నెంబర్ వన్ అవుతారా ఏం నేర్చుకునేది మా ఇద్దరిని కలిపి కిలోమీటర్ అవతల పడ్డాం అట్లాంటిది ఒక్కటి అనిస్తే స్టేట్ అవతల పడ్డాం పాటయినా ఫైట్ అయినా ముందు కోచింగ్ తీసుకోవాలి తర్వాత టెక్నికల్ నేర్చుకోవాలి అప్పుడు పోటీకి వెళ్ళాలరా మీరెందుకు అవుతున్నారమ్మా మరి లేకపోతే ఏంటండి చేపల్లకి ఎవరు నేర్పారండి బులకి ఎగర నేర్పారండి తమ్ముడికి తన్నులు తనడం ప్రత్యేకంగా నేర్పాలా నేర్పాలాగారు అవ్వకండి తమ్ముడు కుమ్మేస్తాడంతే ఉరిమి దుంప మన వాడు ఎంత వస్తాదేనా కోచింగ్ లేకుండా రా నాకేం డౌట్ లేదు గురుగారు మీరు అనండి కుమ్మేస్తా